గోవర్ధన్ ఆధ్వర్యంలో ఈరోజు ఫీజు మీద మనమందరం కూడా పోరాటం చేస్తున్నాం. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, విద్యార్థులందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 10 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భం కూడా మీ అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా మనం చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మహానేత రాజశేఖర రెడ్డి స్వర్ణయుగంలో పేదలందరూ కూడా మేలు జరిగే విధంగా ఫీజు రీయింబర్స్మెంట్ అందరూ కూడా ఉపయోగపడి ఎంతో మంది డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు అయ్యారు. మనం చూసాం. అదే స్వర్ణయుగాన్ని జగన్మోహన్ రెడ్డి గారి యుగంలో 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇవన్నీ కూడా చక్కగా నిర్వహించి పేదలందరూ కూడా న్యాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని చెప్పారు. రకరకాల హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా ఇప్పుడు చూస్తుంటే నాకు భయం వేస్తుందని చెప్పి కూడా అన్ని నీరుగారే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, జగనన్న ఆదేశాల మేరకు పేద పిల్లలందరూ కూడా చదువుకోవాలి, వాళ్ళ జీవితాలు మారాలని చెప్పి మేము ప్రయత్నిస్తుంటే వాళ్ళందరూ కూడా మీరు కూలి పనికి పంపించాలి, బడికి వద్దని చెప్పి కార్యక్రమం చేస్తున్నందుకు మేమందరం కూడా పేదల పక్షాన పోరాటం చేస్తాం. రాబోయే రోజుల్లో జగనన్న ఆదేశాల మేరకు ఏ విధంగా ఈ రోజు మనం ఈ మండుటెండలు లెక్క చేయకుండా మనం ధర్నా చేశామో, మన ఇచ్చిన హామీ నెరవేరేదాకా మనం పోరాటం చేయాలి. అదేవిధంగా మా కందుకూరు కాన్స్టిట్యున్సీలో ఒకటే బకాసురుడు వచ్చాడు. ఎందుకంటున్నానంటే ఎక్కడ చూడు ఇసుక అమ్ముకుంటున్నారు, మట్టి అమ్ముకుంటున్నారు, కాంట్రాక్టర్లు బెదిరిస్తున్నారు, రకరకాలుగా అభివృద్ధి చేస్తున్నారు. చూస్తుంటే ప్రజలందరూ కూడా ఆ ఛానళ్ళు, ఈనాడు, ఆంధ్రజ్యోతి కూడా ఈ అవినీతి బకాసుల మీద కథనాలుగా ప్రచారం అవుతున్నాయి. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి చూస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నా సహచర ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అందరూ కూడా మరొకసారి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బ్రహ్మోత్సవ ఆహ్వానము. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానము, రంగనాయకులపేట, నెల్లూరు. మార్చి 9వ తేదీ నుండి 19వ తేదీ వరకు జరుగును. 9వ తేదీ ఆదివారం అంకురార్పణ, 13వ తేదీ గురువారం పల్లకీ సేవ, హనుమంత సేవ, 14వ తేదీ శుక్రవారం బంగారు గరుడ సేవ, 15వ తేదీ శనివారం కళ్యాణోత్సవము, అక్షతారోపణ, గజవాహన సేవ, 16వ తేదీ ఆదివారం రథోత్సవము, తిరుత్తేరు, శ్రీ స్వామి అమ్మవార్లకు పుష్పాలంకారం, 17వ తేదీ సోమవారం తిరుప్పాయి నాందడల్, 19వ తేదీ బుధవారం ధ్వజారోహణము, 20వ తేదీ గురువారం తెప్పోత్సవము జరుగును. కావున భక్తులందరూ బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతూ శ్రీ స్వామివారి సేవలో చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి మరియు కార్యనిర్వహణ అధికారి.